Telangana గుండె నాడిలో ఈ సీజన్లో వచ్చే అతిపెద్ద పండుగ బోనాలు. ఆడపిల్లల ఉత్సాహం, పోతురాజుల వీరంగం మరియు అమ్మవారికి బోనాలు సమర్పించడం అనేది ఈ ఫెస్టివల్ యొక్క విశిష్టత. ఇది ఒక పండుగ మాత్రమే కాదు, సాంస్కృతిక శక్తి ప్రదర్శన. స్వాగతం మీ అందరికీ. నేను మీ ప్రసన్న. ఈరోజు మనం Hyderabad బోనాలు అండ్ హిస్టరీ తెలుసుకుందాం. అసలు బోనాలు అంటే ఏమిటి? బోనం అంటే భోజనం. అమ్మవారికి ప్రేమతో, భక్తి శ్రద్ధలతో సమర్పించే నైవేద్యం. ఇందులో అన్నం, పాలు, బెల్లం మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఒక పాత్రలో పసుపు, వేపాకులు మరియు పూలతో బోనంని అలంకరిస్తారు. అంతేకాదు, ఈ పండుగ తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించేలా ఉంటుంది. మనం ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తే 1983లో గోల్కొండ ప్రాంతంలో మహమ్మారి కలరా వ్యాధి తీవ్ర స్థాయిలో వ్యాప్తి చెందింది. ఏం చేయాలో తోచని ప్రజలు అమ్మవారిని ఆపత్కాలంలో ఆదుకోమని విన్నవించుకున్నారు. అదేదో మాయ చేసినట్టుగా కలరా మొత్తం తగ్గుముఖం పట్టింది. దానికి కృతజ్ఞతగా భక్తులు అమ్మవారికి నైవేద్యంగా బోనాలు సమర్పిస్తామంటూ సంకల్పం చేశారు. అప్పటి నుండి ఇది ప్రతి సంవత్సరం గొప్ప వేడుకగా జరుపుకుంటారు. మహిళలు బోనం తీసుకెళ్లే ముందు కుంకుమ, పసుపు, వేపాకులు వాడతారు. తలపై బోనాన్ని మోస్తూ ఆలయం వరకు నడిచి వెళ్తారు. ఊరేగింపులతో, మేళ తాళాలతో మరియు పోతురాజుల వీరంగంతో ఈ పండుగ మొదలవుతుంది. లాల్ దర్వాజా, ఉజ్జయిని మహంకాళి, గోల్కొండ ఆలయాలతో పాటు పలు కులదేవతలకు, గ్రామ దేవతలకు బోనాలు సమర్పిస్తారు. ఈ సమయంలో Hyderabad అంతా జాతర వాతావరణంగా మారిపోతుంది. బోనాలు కేవలం పూజ మాత్రమే కాదు, అమ్మవారి పట్ల మన ప్రేమను వ్యక్తపరిచే పండుగ. అంతేకాదు, ఇది తరతరాలుగా మన పూర్వీకులు ఆచరించే సంప్రదాయం. మీరు ఇప్పటి వరకు బోనాల ఉత్సవాన్ని ప్రత్యక్షంగా చూడలేదు అంటే తప్పక ఈసారి చూడండి. Bonalu starting from June 29 to July 21. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like, share, subscribe to Spirit in Bloom. మీరు ఎక్కడ ఉన్నా భారతీయ సంస్కృతి మీ గుండెల్లో ఉండాలి అని ఆశిస్తూ thank you for watching.